మీ హృదయంలో ఏమేమి కుట్రలో నాకు ఎట్ట తెలుస్తుంది బ్రదర్? నేనే వినండి. Okay okay okay, relax relax. అడిగారు బ్రదర్, నేను ఒకటే మళ్ళీ చెప్తున్నా మీకు, మీరు జర్నలిస్టులు అనగానే ఇది టీవీ చర్చనా బ్రదర్? నాకు అర్థం కాదు ఏమన్నా. మీరు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చెప్పనివా? ఆన్సర్ చెప్పనివా బాబు? ఆన్సర్ చెప్పని వినవా? అడుగుడైనా ఓపిక లేదని అర్నబ్ గోస్వామి నువ్వు కూడా. నేను ఏమంటున్నా అంటే మీరు అడిగినరు అదే వినవా బాబు? అరే వినరాదు, ఎందుకు తొందర ఎందుకు? అరే ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినే ఓపిక లేకపోతే ఎట్లా బ్రదర్? మీకు ముందే ఒక ఎజెండా పెట్టుకొని వస్తే ఎట్లా? ఫేవర్ అని నా ఇది అని కాదు, ఆంటీ అని వినవా బాబు? ఆర్గ్యుమెంట్ ఎందుకు?
సార్.
నేను అనేదల్లో ఒకటి ఆగు బ్రదర్. ఒక వ్యక్తిని రిక్రూట్ చేసుకుంటారు, ఆయన వ్యక్తి లోపల ఎంతుందో, లోతెంతో, ఎత్తెంతో, పొడవెంతో, ఆయన ఏ పార్టీ కార్యకర్తో, యాంటిసిడెంట్స్ అన్నీ చెక్ చేయాలని ఆయన అంటున్నారు. అది కుదిరే పని అని నేను అంటున్నా. ఆయన 2017లో ఆయన రిక్రూట్ అయ్యాడు. వస్తాయి ఇప్పుడు బయటకు వస్తాయి అన్నీ. As part of the enquiry everything will come out. ఆయన వెనకాల ఎవరైనా పెద్దలు ఉన్నారా, వాళ్ళ వెనకాల ఇంకెవరు ఉన్నారా, రానియండి బయటికి, తొందర ఏముంది? Yes sir, yes sir, yes sir.